బీఆర్ఎస్ సర్కార్ పదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల రైతు రుణమాఫీ మాత్రమే చేస్తే కాంగ్రెస్ ఎనిమిది నెలల్లోనే ముప్పై ఒక్క వేల కోట్ల రైతు రుణం తీర్చబోతోందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్. తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇక నుంచి ఆరోగ్యశ్రీ అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. ఆరోగ్యశ్రీ రేషన్ కార్డులను వేరువేరుగా ఇస్తున్నట్లు చెప్పారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని సైతం ప్రభుత్వం నిర్ణయించిందన్నారు ఉత్తమ్. అందుకు సంబంధించిన విధి విధానాలను త్వరలోనే ప్రకటిస్తామన్నారు మంత్రి ఉత్తమ్.
రేషన్ కార్డ్ అండ్ ఆరోగ్యశ్రీకి వేరు వేరు కార్డులు ఏర్పాటు చేయబోతున్నాము. రేషన్ కార్డు కేవలం రేషన్ కోసమే ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు కేవలం ఆరోగ్య రీతి విషయాలకే పరిమితమవుతుంది. మేము ఇప్పుడు క్యాబినెట్లో కొత్త రేషన్ కార్డుకి గైడ్ లైన్స్ డిస్కస్ చేయబోతున్నాము. ఏ క్రైటీరియాపై కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆ క్రైటీరియా ఫైనలైజ్ చేసి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మేము వెంటనే మొదలు పెడతాము.